నమస్కారం మిత్రులారా, revanthreddy రెచ్చగొట్టి తెలంగాణ రాష్ట్రంలో రక్తపాతాన్ని సృష్టిద్దామని చూస్తా ఉన్నాడు. అది ముచ్చట నేను తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ చూసుకుంటే రేవంత్ రెచ్చగొడుతున్నాడు, ఎవరిని ఎలా కొట్టాలో రివ్యూలు చేస్తున్నాడు. గాంధీని హౌస్ అరెస్ట్ చేస్తే దాడి జరిగేదా? మా పార్టీ మహిళను కూడా అరెస్ట్ చేశారు. ఎమర్జెన్సీని మించిన రేవంత్ పాలన, ఆయన భాష వల్లే కార్యకర్తల దాడులు. రాహుల్ అమెరికాలో లెక్చర్లు ఆపి తెలంగాణకు రా. కౌశిక్ సెటైర్లను ఏమనలేదు. పిఎస్సి ఎంపిక ఎలక్షన్ కాదు సెలక్షన్. రాజకీయం ముఖ్యం కాదు రాష్ట్రం ముఖ్యం. తెలంగాణతో మాది పేగుబంధం. హైదరాబాద్ నివాసంలో harishrao అరెస్ట్, సర్కార్ తీరుపై తీవ్ర స్థాయిలో మండిపాటు. ఇక్కడ చూసుకుంటే నిన్న జరిగిన ఒక గొడవ మామూలు గొడవ కాదు అది. కౌశిక్ రెడ్డి కానీ, పాడి కౌశిక్ రెడ్డి కానీ, గాంధీ గారు కానీ, పాడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసి హౌస్ అరెస్ట్ చేసి ఇక్కడ దున్నపోతును వదిలేసినట్టు గాంధీ గారిని వదిలేస్తే ఇక ఆయన కార్యకర్తలతోటి, రాళ్లతోటి, బీర్ల సీసాలతోటి ఆయన ఇంటిపైన దాడులు చేయడం జరిగింది. మరి ఇద్దరిని చేస్తే హౌస్ అరెస్ట్ చేయాలి కదా. లా అండ్ ఆర్డర్ ఏడికి పోయింది? తెలంగాణ రాష్ట్రంలో డీజీపీ ఆడమనుకున్నాడు. అసలు ఏం జరుగుతూ ఉంది? పోలీసు వాళ్ళు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ కార్యకర్తలు అయిపోయిందా? లేకుంటే పోలీస్ డిపార్ట్మెంట్ అని తీసేసి కాంగ్రెస్ యొక్క డిపార్ట్మెంట్ అని పెట్టుకున్నారా? అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? మరి ఇంత విధ్వంసానికి దారితీస్తే జరగబోయే పరిణామాలకు ఎవరు కారు కారకులు? ఎవరు కారకులు? ఇక్కడ ఒక ఎమ్మెల్యేకి, ఒక మాజీ మంత్రికి సెక్యూరిటీ లేనప్పుడు సామాన్యుడు నాలాంటోడు, రేపు సామాన్యుడు పేదోడు, మరి అలాంటి వాళ్ళకి ఎక్కడ రక్షణ ఉంది? ఇది ఎమర్జెన్సీని మించిన రాజకీయం అని ఆయన చెప్పడం జరిగింది. మనం చెప్తూనే ఉన్నాం. చూడండి, ఇక రేవంత్ రెచ్చగొడుతున్నాడు, రెచ్చగొడతలేడా? మరి ఏ మీటింగ్లో పెట్టినా సవాల్ చేస్తున్న బిడ్డ ఏ గల్లీలో కొట్టుకుంటుందో ఆ కొట్టు గల్లీలో కొట్టుకుందాం, ఇక న్యాచురల్ రియాక్షన్ ఇస్తాం, నా కార్యకర్తలు మామూలుగా లేరు, వచ్చి నీ గుడ్డలు కూడా తీసి లోపల తొండలు ఇస్తారని ఇటువంటి మాటలు మాట్లాడి కార్యకర్తలు రెచ్చగొట్టి తెలంగాణ రాష్ట్రాన్ని మరో విధ్వంసాన్ని క్రియేట్ చేసి పరిపాలన పక్కన పెట్టేసి గల్లీలో గొడవలు పెట్టేసి ఢిల్లీకి పారిపోతాడు revanthreddy. ఇది అర్థం కాక ప్రజలందరూ కాంగ్రెస్ బీఆర్ఎస్ అనుకుంటా తలకాయలు పలగొట్టుకుంటూ పోలీస్ స్టేషన్లో పాలవుతా ఉన్నారు. మరి ఇది ఒకటి అర్థం కావాలి, ఎవరిని ఎలా కొట్టాలో రివ్యూ చేస్తున్నాడు అంతేనా కదా? ఎవరిని ఏ విధంగా కొట్టాలో revanthreddy బరాబర్ ఆయన స్పీచ్లోనే రివ్యూ ఇస్తా ఉన్నాడు. మీకు తెలుసు కదా, ఎవరైనా ఈ ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రయత్నం చేస్తే మేము బరాబర్ వాడిని మాత్రం పూర్తి స్థాయిలో దండించడానికి ప్రయత్నం చేస్తాం. మా కార్యకర్తలు ఖాళీగా కూర్చోలేరు, పిండి చేయడానికి ఉన్నారనుకుంటా revanthreddy మాట్లాడిన ముచ్చట మనం అందరం విన్నదే. గాంధీని హౌస్ అరెస్ట్ చేస్తే దాడి జరిగేదా? జరగకపో. revanthreddy చెప్పినా కదా, ఇటు పాడి కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేస్తే మరి గాంధీని బరిలో వదిలేసిన దున్నపోతు లెక్క వదిలేస్తే మరి పది దున్నలు వేసుకుని వచ్చి ఇక అటాక్ చేయడం మొదలుపెట్టారు. చేస్తే గీస్తే ఇద్దరిని చేయాలి కదా, మరి ల్యాండ్ ఆర్డర్ యాడికి చచ్చిపోయింది? ఇజ్జత్ పోయే వ్యవహారం ఇది మాట్లాడుకున్నా కూడా. మా పార్టీ మహిళను కూడా అరెస్టు చేశారు. ఎమర్జెన్సీని మించిన రేవంత్ పాలన, ఆయన భాష వల్లే కార్యకర్తల దాడులు. మరి ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన భాషనా అండి అది? ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన భాషనా అది? ఒక బజారున తిరిగే పరిత్యగించినోడు, ఒక రౌడీగాడు, ఒక ముఖాముఖిగాడు, పనికిరాని చవట దద్దమ్మగాడు, అవారగాడు, అలాంటి వాళ్ళు మాట్లాడతారు. మరి ఈయన పీజీ చేసినాడు, పిహెచ్డి చేసినాడు, పెద్ద పెద్ద చదువులు చదివినాడు, ఎంపీలు ఎమ్మెల్యేలు అన్నీ నేను చేసిన అనుకుంటే గొప్పలు చెప్తా ఉంటాడు. మరి అన్నీ చేసిన నువ్వు మరి నీకు మాటలు ఎట్లా మాట్లాడ తెలియదా రేవంత్ సారు? నీకు మాటలు ఎట్లా మాట్లాడ తెలియదా? ఏముంటే ఏంలే, రాజకీయం ముఖ్యం కాదు, రాష్ట్రం ముఖ్యం, అంతేనా కదా ప్రజలారా? ఏ ఒక్క సమస్య పైన revanthreddy వచ్చి మాట్లాడాలా నేను అడుగుతున్నా. ఏ సమస్య పైన revanthreddy వచ్చి మాట్లాడిండా? మాట్లాడలేదు కదా. revanthreddy ఆ అంటే ఢిల్లీకి, ఊ అంటే ఢిల్లీకి, ఈ అంటే పక్క రాష్ట్రాలకి ఫిరాయింపులకు తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన ఏమైనా సోయుందా సార్కి? తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్యలపైన ఏమైనా ప్రెస్ మీట్ పెట్టాడా? తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జరుగుతున్న ఆఘత్యాలపైన revanthreddy ఎప్పుడైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూని ముందుకు పెట్టాడా, తీసుకొచ్చాడా, ఇంప్లిమెంట్ చేశాడా, ఏం చేశాడు? నాటకాలు ఆడుతున్న ప్రభుత్వం ఇది, ఒక కొత్త డ్రామాను ప్లే చేస్తున్న ప్రభుత్వం. ఇక్కడ ఏవైతే ఆయన ఒప్పుకున్న గ్యారంటీలు కానీ హామీలు కానీ అమలు చేయనప్పుడు కొత్త నాటకంతో పండగ పన్నుతున్న ఇది గొప్ప నటన star the Yuvashekar Kodangal the revanthreddy అన్నట్టుగా ఉంది వ్యవహారం.